Telugu రాష్ట్రాల్లో కార్తీక పౌర్ణమి శోభ సంతరించుకుంది. తెల్లవారుజాము నుంచే భక్తులు నదీ తీరాల పుణ్యస్థానాలు ఆచరిస్తున్నారు. కార్తీక దీపాలు వెలిగిస్తూ శివుడికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. పవిత్రమైన కార్తీక మాసంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన రోజు కావడంతో భారీ ఎత్తున భక్తులు శైవ క్షేత్రాలకు తరలివచ్చి దర్శనం చేసుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కార్తీక శోభ సంతరించుకుంది. ఉదయం నుంచి కూడా శివాలయాలు క్రిక్కిరిసిపోతున్నాయి. ఇక భక్తులందరూ కూడా కార్తీక దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
చందు, ఈరోజు కార్తీక ఆ పౌర్ణమి, కార్తీక శుక్రవారం అంటే సోమవారం వచ్చే కంటే శుక్రవారం ఈ రోజు. ఈ కార్తీక శుక్రవారం కూడా, ఆ పౌర్ణమి శుక్రవారం కూడా భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అంటే గోదా ప్రధానంగా గోదావరి రేవుల్లో, అన్ని రేవుల్లో కూడా ఎక్కువ జాము నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. గోదావరిలో ఆ దీపాలు ఆ వదులుతున్న పరిస్థితి ఉంది. అంటే ఆ ఇక్కడ శైవక్షేత్రాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమవుతున్నాయి. అంటే కార్తీక మాసంలో ఆ మరీ పౌర్ణమి రోజున అతి పవిత్రంగా భావిస్తూ ఉంటారు భక్తులు. ఆ పెద్ద సంఖ్యలో ఈ రోజు ఉపవాసాలు కూడా ఉంటారు. ఈ రోజు ఉదయం ఆ పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత, దీపాలు వదిలిన తర్వాత ఈ రోజు ఉపవాసం కూడా ఉంటారు. సాయంత్రం ప్రత్యేకించి నోములు కూడా నోచుకుంటారు. అంటే మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసినట్లయితే ఇటు ద్రాక్షారామం, అన్నవరం, అట్లాగే రాజమండ్రి ఉమా కోట కోటిలింగేశ్వర స్వామి ఆలయం, ఉమా మార్కండేయ స్వామి ఆలయం, మొత్తం శైవక్షేత్రాలన్నీ కూడా, కోటిపల్లి ఆలయాలన్నీ కూడా ఆ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఎక్కడ చూసినా ఆ బారులు తీరి భక్తులు ఉన్నారు. ఆ శివుణ్ణి ఈ రోజు ఆ ప్రత్యేకించి పూజలు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు అనేక ప్రాంత అనేక చోట్ల అంటే గ్రామ గ్రామాన కూడా కార్తీక పౌర్ణమి చాలా ఘనంగా నిర్వహించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు అన్నవరంలో ప్రత్యేకించి గిరి ప్రదర్శన కూడా ఉంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు నిర్వహిస్తూ ఉంటారు. సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా పెద్ద ఎత్తున ఈ రోజు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ద్రాక్షారామంలో కూడా ఆ భీమేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఇక్కడ కూడా ఆ ఈ రోజు చూసినట్లయితే ఆ జలతోరణం కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆ పెద్దగా భక్తులందరూ కూడా ఈ రోజు ఒక ఊరేగింపులు కూడా, అంటే పల్లకిలో ఆ అమ్మవారిని ఆ స్వామివారిని కూడా ఊరేగిస్తారు. ఇట్లాంటి కార్యక్రమాలని కూడా ఈ రోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ఆ భక్తులు చేస్తూ ఉంటారు. దీనికోసం ఆ ఈ కార్తీక ఆ పౌర్ణమి రోజు కోసం ఎంతో పవిత్రంగా భావిస్తూ భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కార్తీక సోమవారం ప్రత్యేకించి అట్లాగే చేస్తారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజుని రెట్టించి ఉత్సాహంతో ఆ భక్తులు పిల్ల పాపలతో కలిపి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజు నోములు నోచుకోవడం అనేది ప్రత్యేకంగా వస్తుంది. ఇలా చేసినట్లయితే మొత్తం అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆ ఈ రోజు ఆ దీపారాధన చేయడానికి ఉపయోగిస్తుంటారు. ఎందుకంటే సంవత్సరం అంతకాలం కూడా వారు కుటుంబం అంత సుఖ సంతోషాలతో ఉండాలని ఇక్కడ ఇప్పటి వరకు ఇవన్నీ కూడా చేసిన ఏదన్నా ఉంటే నష్ట నివారణ కూడా జరగ జరుగుతుందని చెప్పేసి కుటుంబం అంతా క్షేమంగా ఉంటుందని భక్తులు భావిస్తుంటారు. ఆ నేపథ్యంలో చూసినట్లయితే ఈ రోజు కార్తీక పౌర్ణమికి ఆ భక్తులు పెద్ద సంఖ్యలో గోదావరి రేవుల్లోకి రాజమండ్రి పుష్కర్ ఘాట్లోని, కోట్లింగ కోట్లింగాల ఘాట్లోని, అలాగే పద్మావతి ఘాట్లో, ఇలాగే సరస్వతి ఘాట్లో, ఇలాగ ఏ ఘాట్లో చూసినా కానీ భక్తులు వేకుజాము నుంచి వచ్చి పెద్ద ఎత్తున పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. అలాగే దీపాలు గోదావరిలో వదిలి ఆ ప్రత్యేకించి ఆ పూజలు నిర్వహిస్తున్నారు. దైవ క్షేత్రాలకు వెళ్ళి ఆ సోమవారం దర్శనాలు చేసుకుంటున్న కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
Right
చందు.
right Sriramamurthy, thank you.